దేవుడు అడుగుచున్నాడు, నా ప్రియ సహోదరుడా, నీకు దిద్దుబాటు చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది అని. నీ విశ్వాసం ఏమైంది? నీ పోరాట పటిమ ఏమైంది? ఎక్కడ పోయింది? ఏలియా ఎలీషా అన్నాడు, ప్రభువా, ఇశ్రాయేలు వారికి రథములను రౌతులను నీవే. ఎవరాళ్ళు? ఏలియా. నా ప్రియ సహోదరుడా, ఈరోజు దేవుడు కూడా నిన్ను ఒక జయధ్వజమెత్తి, జయశీలి ధ్వజమెత్తి పరుగెత్తాలని కోరుకుంటున్నాడు. నేను రాసినటువంటి పాటల్లో ఇది కూడా ఉంది ఒక పాట, జయశీలి ధ్వజమెత్తి నేను పరిగెత్తాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు నాకు ఇచ్చిన మాట. దాని కొరకు అతి త్వరలో దేవుడు తన ప్రణాళికను మరలా ప్రారంభించబోతున్నాడు. నేను అగ్నిలాగా వచ్చుచున్నాను అన్న దేవుడు, అగ్నిలాగా దేవుడు వచ్చుచున్నాడు. అగ్ని యొక్క క్రైస్తలాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, మనకు కుదురుబాటు చేసుకోవాలి మొట్టమొదట యేసుతో. నిజంగానే అన్నిట్లో యేసయ్యతో యేసు కోరుకున్న జీవితాన్ని మనం కలిగి ఉన్నామా? మొట్టమొదట దిద్దుబాటు ఈరోజు మనకి అవసరమైంది. నేను చెప్తున్నాను, నేను ఆధ్యాత్మికంగా పుట్టి పెరిగినటువంటి ఓఫిర్ మినిస్ట్రీస్లో నేను చాలా నేర్చుకున్నాను. కానీ కొంతకాలం చీకటి రాజ్యమేలింది, పడిపోవడం సహజం. తిరిగి మళ్ళీ ఉజ్జీవింపబడి ఒక అగ్నిలాగా లేవాలి. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఒక ఎఫెఫ్రాలు కావాలి, ఒక దానియేలులు కావాలని దేవుడు అడుగుతున్నాడు. ఎస్, ఎఫెఫ్రాగా ఉండడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఒక పౌలులాగా అర్ధరాత్రి సముద్రంలో ఓడ పగిలినప్పుడు దారి తెన్ను లేని పరిస్థితులు, ఒంటరిగా కటిక చీకటిలో యేసు ప్రభువు కొరకు నేనున్నానని నిలబడగలిగిన ధైర్యం ఉన్న నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు ఈరోజు నిన్ను లేవనెత్తాలనుకుంటున్నాడు. నీకు ఆ తెగింపుందా? దేవుని కొరకు చేయగలను అనే దమ్ము ధైర్యము నీ లోపలుందా? ఈరోజు ప్రాకారాలు కూలిపోతున్నవి. ఎఫెఫ్రాలు కావాలి.
నువ్వు కట్టగలవా? దేవుడు నిన్ను కట్టడంలో నిలబెట్టాలనుకుంటున్నాడు నా సహోదరుడా. కానీ ఇంకా నీ జీవితము, నా జీవితము పక్కవాడి మీద పడి ఏడవడం దగ్గరనే ఉందా? అందుకే దేవుడు నన్ను లేచి ప్రసంగం చేయన్నప్పుడు నేనేమో అర్థం కాలేదు, నాకేం మాట్లాడతాడో. ఇది కూడా నేను మళ్ళీ వింటే తప్ప నాతో ఏం దేవుడు మాట్లాడతాడో నాకు అర్థం కాదు. ప్రియులారా, దేవుని దిద్దుబాటుకు మనిషి ఈరోజు మనం లోబడాలి. ఆ దిద్దుబాటు అవసరమని దేవుడే చెప్తున్నాడు. నీకు కుదురుబాటు నీ జీవితానికి ముందు రావాలి. ప్రపంచంలో కుదురుబాటు కాదు, మొట్టమొదట నీ జీవితంలో కుదురుబాటు వస్తేనే సమాజంలో కుదురుబాటు వస్తుంది. నీ జీవితం కుదురుబాటుగా ఉందా దేవుడితో? దేవుడి ఆజ్ఞను పాటించడంలో నువ్వు ఎక్కడ ఫెయిల్ అయ్యావు? ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన ప్రతి దాంట్లో నీ సాక్ష్యం ఏంటి? దేవుని కొరకు నీ తెగింపేంటి? ఏం వదిలేశావు? నీ గర్వం వదిలేసావా? ఈర్ష్య వదిలేసావా? అసూయ వదిలేసావా? డబ్బు వదిలేసావా? కానీ బైబిల్ గ్రంథంలో చెప్పబడినట్టు నీ హృదయం ఎక్కడున్నో, నీ ధనం ఎక్కడున్నో, నీ హృదయం అక్కడే ఉండును. ఇది ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో ప్రధాన సమస్యగా మారింది. సంఘాల్లో, సేవకుల జీవితాల్లో, దేవుని కొరకు నిలబడాలనుకున్న సహోదరి సహోదరుల జీవితాల్లో సాతాను దీన్ని తెచ్చిపెట్టాడు. స్త్రీకిని స్త్రీకిని దాసుడవై ఉండకు అన్నారు పెద్దలు. ఈరోజు అదే ఏలుతున్నది రాజ్యం. నా ప్రియ సహోదరుడా, దేవుడు కుదురుబాటు అడుగుచున్నాడు ఈరోజు మన నుంచి. ఈ దేవుని స్వరాన్ని మనమందరం విందాం. దేవుడు నాతో గత సంవత్సరం నుంచి మాట్లాడుతున్నటువంటి ఒక మాట, అది త్వరలో మీ ముందుకు రాబోతుంది. కానీ ప్రియులారా, ఎక్కడ దేవుడు నిన్ను దిద్దాలి అనుకుంటున్నాడు, ఎక్కడ నీవు దేవుని దిద్దుబాటుకు లోబడే పరిస్థితిని దాటిపోయి ఉన్నావు, ఎక్కడ నీవు దిద్దుబాటు కావాలని నీ జీవితంలో దేవుడు చూస్తున్నాడు. మొట్టమొదటిగా దేవుడు నీ నుంచి అడుగుతున్న దిద్దుబాటు పరిశుద్ధ సహోదరుల మధ్య ప్రేమ.
ఈరోజు క్రైస్తవ సంఘాల్లో, క్రైస్తవ విశ్వాసుల్లో వాళ్ళ సేవకుడు కానీ విశ్వాసి కానీ ఇంకెవరైనా కానీ ప్రేమ తగ్గిపోయింది. ఒకరి మీద ఒకరికి ఈర్ష్య వచ్చింది. దానివల్లనే నీ ప్రాంతంలో అగ్నిగా మండవలసినటువంటి నీవు, నీ సంఘంలో, నీ కుటుంబంలో, నీ ప్రాంతంలో అగ్నిగా మండవలసినటువంటి దేవుడి శక్తి నీ ద్వారా నిర్లక్ష్యము చేయబడింది. ఏంటో తెలుసా? నిర్లక్ష్యమైనద దేవుని ప్రేమ, కనబడలేదా ఆయన శక్తి, కనులార చూచి చెవులార విని, కనులార చూచి చెవులార విని వెనకడుగేస్తూ చూస్తున్నావా? నిర్లక్ష్యమైనద దేవుని ప్రేమ. ఈ లోకయాత్రలో నీ చివరి మజిలీకై ప్రభు ఆత్మశక్తితో నింపబడినాడవై ప్రభు ఆజ్ఞ పాటించను పరితపించు వాడివై. ఏంటట? ప్రభు ఆజ్ఞ పాటించను, పరితపించాలని, పరితపించే జీవితాన్ని కలిగి ఉన్న నా సహోదరుడా, ఏమైంది ఈ లోకయాత్రలో నీ చివరి మజిలీకై అని. ఏంటట ఇంకేమన్నాడు? ప్రభు మాట వెనుక ఫలితాన్ని ఎరుగవా, ఆలస్యమవుతుందని ప్రభు పట్టించుకోలేదని, ఆలస్యమవుతుందని ప్రభు పట్టించుకోలేదని. ఏంటట? ఆలస్యమవుతుంది నా ప్రార్థన, నా నా విజ్ఞాపనలోని అంశాలు పట్టించుకోలేదని అలిగి వెళ్ళిపోయే స్థితిలో, సారీ అలిగి వెళ్ళిపోయే స్థితిలో ఉన్నావా? నా ప్రియ సహోదరుడా, దేవుని కొరకు నిన్ను ఒక ఏలియాలాగా చూడాలనుకుంటున్నాడు ప్రభు, ఒక దానియేలులాగా చూడాలి, ఒక ఎఫెఫ్రాలాగా చూడాలనుకుంటున్నాడు. నువ్వేం కలిగి ఉన్నావు ఈరోజు? దేవుడు నీకు అనేక ఆశీర్వాదాలు ఇచ్చాడు, అభిషేకం ఇచ్చాడు, నీకు జ్ఞానం ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చానని దేవుడు నేరుగా ఈ రాత్రికాల సమయంలో నిన్నే అడుగుతున్నాడు.
ఇవన్నీ ఇచ్చిన దేవుడు ఈరోజు మళ్ళీ కుదురుబాటు లేదు అని అంటున్నాడు. ఆ కుదురుబాటు కలిగి ఉండడానికి నువ్వేం చేస్తున్నావు? ఆ కుదురుబాటు రావడానికి నీ జీవితంలో ఏమి కలిగి ఉంది? ఈ కుదురుబాటు అనే అంశంలో మొట్టమొదటి అంశం విశ్వాసిగా నీకు దేవుడికి కుదురుబాటు. ఏ కుదురుబాటును ఈరోజు మన జీవితంలో వెలితిగా కనిపిస్తుంది? ఆ వెలితిని నువ్వు ఎలాగ తీర్చాలనుకుంటున్నావు? దేవునికి ఎలాగ తీర్చాలనుకుంటున్నావు? ఏమి చేయాలనుకుంటున్నావు? నా ప్రియ సహోదరుడా, దయచేసి ప్రభు యొక్క ఆత్మఘోష నీకు ఈ రాత్రికాల సమయంలో, ఈ వర్తమానంలో ప్రభు యొక్క ఆత్మఘోష కనుక నీకు వినబడితే తిరిగిరా. ఒక్కడినే ఉన్నాను ప్రభువా అన్నప్పుడు దేవుడి ఆత్మ రా ఏలియా బయటికి అన్నప్పుడు ఎలాగనైతే గొంగడ భుజాన్ని వేసుకొని లేచి వచ్చాడో, నీ బద్ధకాన్ని దేవునికి ఆటంకంగా నీ జీవితంలో ఉన్న ప్రతిదాన్ని అక్కడే వదిలేసి తిరిగి రమ్మని ప్రభు అడుగుచున్నాడు. ఈరోజు దేవుని కొరకు నువ్వు తిరిగి రానై ఉన్నావా, లేదా అక్కడే ఉండాలనుకుంటున్నావా? నా ప్రియ సహోదరుడా, జాగ్రత్తగా గమనించుకో. దేవుడు నిన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న, నీకు కుదు నీ జీవితంలో నాతో కుదురుబాటు కాలము కావాలి, కుదురుబాటు కలగాలి. అది నువ్వు చేసుకొని తిరిగి లేచిరా. మళ్ళీ పో కోల్పోయిన నీ పూర్వపు స్థితిని ధరించుకొని నీ వాహనం ఎక్కి బయలుదేరు అని నీ జీవితానికి ప్రవచనాన్ని ఇస్తున్నాడు. నీ బలమును పుంజుకొని నీ వాహనం ఎక్కి బయలుదేరుమన్నాడు. బయలుదేరు, దేవుడు నిన్ను అగ్నిలాగా వాడబోతున్నాడు. సాతాను శక్తుల మీద, ఈ కాలంలో అసత్య అసాంఘిక ప్రచారాల మీద దేవుడు నిన్ను ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టబోతున్నాడు. రండి, కదలి రండి, ఏలియాలు కండి, మనం పోరాటం చేద్దాం. ప్రభు అడుగుచున్నాడు ఈ రాత్రికాల సమయంలో, నా కుమారుడా, నీ బలమును ధరించుకొని నువ్వు లే తిరిగి లెమ్ము అని. అలా లేచినప్పుడు నీవు దేవునితో పాటు మహా అగ్నిలాగా మండించబడతావు. దేవుడు రమ్మంటున్నాడు, కదలుదాము రండి. అలాగనే ప్రియులారా, మా మూడో సాంగ్ నిర్లక్ష్యమైన దేవుని ప్రేమ అనేటటువంటిది ఈ మెసేజ్కి ముందు యాడ్ చేసి పెడతాం, లేదా మెసేజ్ చివరిలో యాడ్ చేసి పెడతాం. ఇది ఒక ప్రోమో కింద విడుదల చేస్తున్నాం. వీటి విడుదల కొరకు, సాంగ్స్ కొరకు దేవుడు నాకు ఇచ్చిన పరిచర్యను త్వరలో మరలా ఈ ప్రత్యేకమైన దర్శనాన్ని, ప్రణాళికను ప్రారంభించబోతున్నాను. దాని కొరకు మీరందరూ ప్రార్థించండి. దేవుని పరిచర్య బహుఘనంగా జరటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము.
దేవుడు ఈ మాటలను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు వందనాలను అందించినటువంటి ఇది ప్రత్యక్షమైనటువంటి ప్రభా ప్రత్యేకమైన ఈ అంశం కొరకు నీకు వందనాలు. ఎందు నిమిత్తము ప్రభా ఈ వర్తమానము ఈ అర్ధరాత్రి కాలంలో చేయమన్నావు మాకు తెలియదు. దీని సిరీస్ ఆఫ్ ప్రభా అనేక అంశాల మీద నువ్వు దీని గురించి నాతో నాకు బోధించనయింటుండగా, మాకు బోధించనయింటుండగా మేము నేర్చుకొని నీ కొరకు నీ బలమును ధరించి తిరిగి లేచే కృపను దయచేయమని నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ నువ్వే తోడైండి కాపాడి నీ కృపలో భద్రపరచమని, విన్న వాక్యం సైతాన్ని ఎత్తుకొని నీరుకంటి ఫలింపచేయమని ఏసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన పరమ ప్రేమ రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశ్రయం ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశం సంపూర్ణ జయం, అపవాది కానికి లెక్కనంత కోటి నాశనం కలుగును గాక. ఆమేన్. Praise the Lord. దేవుడు మనలందరినీ దీవించును గాక. ఆమేన్.